నల్గొండ జిల్లా చింతపల్లి మండలంలో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. డబుల్ ధమాకా డబ్బులు స్కీమ్తో ఏకంగా ముప్పై కోట్లు కొలగొట్టాడు వ్యక్తి. చింతపల్లి మండలం మాల్ వద్ద మనీష్ రెడ్డి గత నాలుగేళ్ల క్రితం Money Enterprises stock market investing and traders పేరుతో ఆఫీస్ తెరిచాడు. వంద పెట్టుబడితో రెండు వందలు, వెయ్యి పెట్టుబడితో రెండు వేలు, పదివేలు పెడితే ఇరవై వేలు, లక్షతో రెండు లక్షలు అంటూ డబల్ ధమాకా ఆశ చూపించాడు. మొదట్లో కొందరికి చెప్పినట్లుగానే ఇచ్చి నమ్మించాడు. ఏకంగా గ్రామానికి చెందిన పది మంది ఏజెంట్లను పెట్టుకుని వారికి నెలకు పదహారు వేలు జీతం ఇస్తూ టార్గెట్ పెట్టుకుని పని చేయించాడు. సామాన్యులే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు కూడా చేరిపోయారు. మొత్తం రెండు వందల మంది దగ్గర సుమారు ముప్పై కోట్లు కొల్లగొట్టాడు మనీష్ రెడ్డి. గత ఏడు నెలలుగా వడ్డీ చెల్లించకపోవడంతో అప్రమత్తమైన బాధితులు ఒత్తిడి పెంచారు. ఇక చేసేదేమీ లేక మనీష్ రెడ్డి స్వయంగా పోలీస్ స్టేషన్కు వెళ్లి గ్రామస్తులు వేధింపులు తట్టుకోలేకపోతున్నారంటూ తనపై కేసు నమోదు చేసి జైలుకు పంపాలని చిత్రంగా తనపై తానే ఫిర్యాదు చేసుకున్నాడు.
ఏడు లక్ష అరవై.
రాపించుకున్నాడు.
దోస్తులు కొనుగోలు మంచిగా కొనుగోలు.
ఏడు లక్ష అరవై.
రాపించుకున్నాడు.
దోస్తులు కొనుగోలు మంచిగా కొనుగోలు.
ఏడు లక్ష అరవై.
రాపించుకున్నాడు.
దోస్తులు కొనుగోలు మంచిగా కొనుగోలు.
ఎంతమంది?